డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లక్ష్మీనాయక్ తండాకు చెందిన శేషు హత్యకు గురైన ఈ కేసును చివెంబల పోలీసులు ఛేదించారు ఈ సందర్భంగా గురువారం చివేంలా స్టేషన్ ఆవరణలో డీఎస్పీ రవి ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లక్ష్మీనాయక్ తండాకు చెందిన శేషు హత్యకు గురైన ఈ కేసును చివ్వెంల పోలీసులు ఛేదించారు ఈ సందర్భంగా గురువారం చివెమ్ల స్టేషన్ ఆవరణలో డిఎస్పీ రవి ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు వ్యవసాయ పొలం గెట్టు పంచాయతీనే హత్యకు దారి తీసిందన్నారు ఆరు మంది నిందితులను నాలుగు సెల్ ఫోన్లు మూడు ద్విచక్ర వాహనాలు ఒక కత్తి స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ రాజశేఖర్ ఎస్ఐ మహేశ్వర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నారు

లక్ష్మయక్ తండలో ఈ నెల ముప్పై ఒక్క తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత మర్డర్ జరిగింది శేషి అనే వ్యక్తిని మర్డర్ చేయడం జరిగింది దాంట్లో అలా భార్య లలిత కంప్లైంట్ ఫస్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఒక సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది ధరావాత్ దీపక్ ధరావత్ వెంకన్న ధరావత్ సుజాత ధరావత్ రాజేష్ ధరావత్ సురేష్ జర్పులం ప్రవీణ్ మొత్తం సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది కేసు యొక్క విషయం ఏంటంటే శేషుకు వెంకన్న వెంకన్న అంటే మేనక్యుడు దీపక్ వాళ్ళ నాన్నకు చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో గొడవలు అవుతాయి అందులో అప్పుడు ఇద్దరు పైన కేసులు జరుగుతాయి సేషను ఎట్లయినా తొలగించుకోవాలనే ఉద్దేశంతో దీపక్ గత పదిహేను రోజుల నుంచి ప్లాన్ చేస్తుంటాడు ప్లాన్లో భాగంగా అతని ఫ్రెండ్స్ ముగ్గురు సురేష్ రాజేష్ మరియు ప్రవీణ్ కలుపుకొని మన లక్ష్మీ యాక్తండ దగ్గర తాగుతూ ఉంటాడు థర్టీ ఫస్ట్ నైట్ ఆ రోజే దీపక్ ది వేలు వెళ్తుంటాడు అక్క శేషు డిసీజు శేషు వెళ్తుంటాడు అక్కడ ఈ నలుగురు కనబడితే పలకరిస్తాడు పలకరించి మాట్లాడుకుంటే అదే అదునుగా చూసుకొని దీపక్ తన బైక్ లో ఉన్న కత్తి తీసుకొని పొడుస్తాడు పొడవగానే ఈ పిల్లలు ఆపకుంటారు ముందస్తు ప్రణాళిక ప్రకారం ముందస్తు ప్రణాళిక ప్రకారం ఆపకుండా ఈ ముగ్గురు వెళ్తారు ఫ్రెండ్స్ శేషు పారిపోతుంటాడు అతను వెంబడించి వాళ్ళ ఫాదర్ను వెంకన్నకు కాల్ చేసి ఫాదర్ ను ప్లస్ మదర్ సుజాతను పిలిపించుకొని ఒక ఒక గుడిసెలో అంటే అదే తండలో గుడిసెలో దాచుకుంటే పొడుస్తారు చంపుతారు అదే విధంగా టెస్టికల్స్ కూడా ప్రెక్ చేస్తారు అక్కడికక్కడ చనిపోగానే వెళ్ళిపోతారు ఈ రోజు వాళ్ళని లక్ష్మీనాయక్ తండలో ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ఎస్ అని ఉన్నాడు అతను సిటీ హెడ్ హెడ్ క్వార్టర్ లో పనిచేస్తుంది అతని మీద కూడా విచారణ జరుపుతున్నాం అతను పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతని మీద కూడా ఏదైనా అభియోగాలు ఉంటే అతను కూడా అరెస్ట్ ఈ కేసులో సి రాజశేఖర్ ఎస్ఐ మహేష్ మరియు వాళ్ళ సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేసి వాళ్ళని పట్టుకున్నారు వాళ్ళ నుంచి నిందితుల నుంచి ఒక కత్తి నాలుగు సెల్ ఫోన్లు నాలుగు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది